మేము దేవునికి ప్రార్థన చేస్తే, మేము దేవునికి సేవ చేస్తే, మేము దేవుడి దగ్గరకు వెళితే మాకేంటి లాభం? అబ్బా చూడండి ఎలా అయిపోయింది చూడండి మనందరం కూడా. అంటే దేవుడి దగ్గరకు వెళ్ళటానికి కూడా ఏం కావాలి వీళ్ళకి? లాభం కావాలా? ఏ లాభం కావాలి? ఏ లాభం కావాలి? నీకు బ్రతుకునిచ్చాడు చాలదా? నీకు జీవితాన్ని ప్రసాదించాడు చాలదా? నీ బ్రతుకును పాడు చేసుకుంటే యేసుక్రీస్తు నీ భూమి మీదకి పంపించాడు చాలదా? ఏంటి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన విలువ గల సొత్తులు ఎన్ని పెట్టినా దాన్ని ముందు సరి తోగని దేవుని మాటలు మనకి ఇచ్చాడు, జ్ఞానాన్ని మనకి ఇచ్చాడు, మనకు చాలదా? చాలదనుకుంటున్నాడు మనిషి. లాభం కావాలట. ఏ లాభం కావాలి? ఏ లాభం కావాలి? ఈ భౌతిక సంబంధమైన జీవితంలో ఎప్పుడు చస్తావో తెలియని ఈ జీవితంలో ఏదో కావాలని దేవుడు వెంబడిస్తున్నారే. అరే నా జీవితాన్ని ప్రసాదించాడే నా తండ్రి అయినా, నాకు బ్రతుకునిచ్చాడే, నా తల్లి గర్భంలో నన్ను నిర్మించాడే, నాకు ఈ పంచభూతాలు కలిగిన ఈ ప్రకృతిని నా పాదాక్రాంతం చేశాడే, నన్ను ఏమనుకుని ఈ భూమి మీదకు పంపాడు, నేను ఎందుకు దేవుడిని నమ్ముకోవాలి, ఎందుకు దేవుడిని వెంబడించాలని ఆలోచన చేసిన ఒక్క వ్యక్తిని నాకు చూపించండి ఈ ప్రపంచంలో.